నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయం మొత్తం Kavitha చుట్టూ తిరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి Kavitha సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో పెద్ద ఎత్తున ఒక పోరాట యోధురాల్లాగా KCR కూతురు అంటూ కూడా శపథం చేసి మరీ బయటకు వచ్చినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ బీజేపీని చెక్ పెట్టలేక కూడా Congress పార్టీ ఇప్పటికే పెద్ద ఎత్తున వారి ఇరువురు మధ్య ఒప్పందాలు ఉన్నాయి. చీకటి ఒప్పందంలో భాగంగానే ఇవాళ Kavithaకు బెయిల్ వచ్చింది అనే అంశం మీద పెద్ద ఎత్తున రాజకీయంగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో Kavitha బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో చాలా మంది విమర్శలు ఏంటంటే అసలు ఆమె జైల్లో ఉన్నారా, ఇంకెక్కడన్నా ఉన్నారా, ఎందుకు అంత బ్యూటీగా దాని మీద కాన్షియస్ తోటి నెయిల్ పాలిష్ అట్లాగే హెయిర్కి రంగు వేసుకోవటం అంటే వీటన్నిటి మీద కూడా కొంత ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో అసలు Kavitha bail జైలు ఏ విధంగా చూడాలి? మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకురాలు అట్లాగే కౌన్సిలర్గా ఉన్నటువంటి కృష్ణకుమార్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం Kavitha bail గురించి. నమస్తే మేడం.
నమస్తే.
ఏంటి మేడం, Kavitha జైలు గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం, ఇప్పుడు తాజాగా బెయిల్ వచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఓవైపు సోషల్ మీడియాలో అంతా లిక్కర్ క్వీన్ అని అందరూ అంటున్నారు, వాళ్ళేమో పోరాట యోధురాల్లాగా కడిగిన ముత్యంలాగా వస్తారని చెప్పారు, ఆ విధంగానే బయటకు వచ్చారు. ఎట్లా చూడాలి దీన్ని?
ఇప్పుడు బెయిల్ వెనుక స్కీములు ఏంటి అనేది చాలామంది పైకి మాట్లాడరు, కానీ రాజకీయ నాయకుల్లోనూ సామాన్య ప్రజల్లోనూ మెదులుతున్న ప్రశ్న. ఏదో ఒక స్కీమ్ లేకుండా బీజేపీ బెయిల్ ఇవ్వదు. అసలు అరెస్ట్ చేసిందే ఒక స్కీము ద్వారా. అసలు అరెస్ట్ చేసిన ఉద్దేశం ఏంటి అంటే ప్రాంతీయ పార్టీలు బతకొద్దు, Congress పార్టీ బతకొద్దు, ప్రాంతీయ పార్టీల అండతోటి Congress ని చంపాలి. అలాగే వాళ్ళు చేయాల్సిన ప్రోగ్రాం వాళ్ళు చేసేసిన తర్వాత వీళ్ళు చేసే ప్రోగ్రాం వీళ్ళు చేయాలి. ఇప్పుడు 14 నుంచి 19 వరకు Congress ని చంపే ప్రోగ్రాం పెట్టుకుంది బీజేపీ. ఎవరి అండతోటి? టీఆర్ఎస్ అండతోటి. ఆ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరిగింది. ఆ సందర్భంలో ఇంకా వాళ్ళ పని అయిపోయింది, ఇంకా నీ వంతు అని మోడీ అనుకోవడం మొదలెట్టగానే అప్పుడు జ్ఞానోదయం అయింది. ఎవరికి? KCR కి. జ్ఞానోదయం అయిపోయినా చెయ్యి దాటిపోయింది. ఈలోపు ఇలాంటి జ్ఞానోదయాలు అవుతాయి, KCR ని నమ్మినోడు ఎవడో ఇంతవరకు బాగుపడలేదు ఈ భూమి మీద, ఎప్పటికైనా తోక జాడిస్తాడు అని చెప్పి KCR తోక పట్టుకోవడం కన్నా పిలక పట్టుకోవడం మంచిది అని చెప్పి Kavithaని ఈ స్కామ్లో ఇరికిచ్చారు. వాళ్ళకి రెండు పనులు, ఒకటి KCRని చేతిలో పట్టుకోవటం, అలాగే Kavitha భుజం మీద తుపాకీ పెట్టి కేజ్రీవాల్ని కాల్చడం వాళ్ళకి కావాల్సింది అది. అందుకే వాళ్ళు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకు Kavitha ను అరెస్ట్ చేయకుండా ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు అని అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అరెస్ట్ చేయకుండా పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు ఆగారు.
అసెంబ్లీ అప్పుడు
ఈలోపు కొంచెం అరికాల్లో మెదడు ఉన్న నాయకులు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఇక్కడ లోకల్గా. వీళ్ళు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి మొరబెట్టుకొని Kavitha ను అరెస్ట్ చేస్తే మనకు ఓట్లు వస్తాయి, Kavitha ను అరెస్ట్ చేస్తే మనకు సీట్లు వస్తాయి అని ఎంత మొరబెట్టుకున్నా కాదు నాయన, మన ఉద్దేశం వేరే ఉంది, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీలు ఇక్కడ KCR వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే.
అంటే బీజేపీ ప్రయారిటీ పార్లమెంట్ ఎన్నిక,
ఆ ఉద్దేశంతో ఏం చేశారంటే పార్లమెంట్ ఎలక్షన్స్ ఎయిమ్ చేస్తూ అటు కేజ్రీవాల్ని కొట్టాలి, ఇక్కడ టీఆర్ఎస్ని కొట్టాలి, ఇక్కడ ఎంపీ సీట్లు కొట్టాలి. అది వాళ్ళ ప్లాను. ఆ ప్లాన్లో భాగంగా Kavitha ను అరెస్ట్ చేశారు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు. Kavitha ను అరెస్ట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. వాళ్ళ లక్ష్యం నెరవేరింది. ఇక్కడ
బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయింది.
షిఫ్ట్ అయింది. 8 సీట్లు వాళ్ళకు వచ్చాయి. ఎందుకంటే Congress కి రాలేదనడానికి ఇదే సాక్ష్యం. వీళ్ళకి 8 వచ్చినాయి వీళ్ళకి. మరి అక్కడ కేజ్రీవాల్ ఓడిపోయాడు, అన్ని పనులు జరిగినాయి. కానీ మరీ వెంటనే పార్లమెంట్ ఎలక్షన్స్ అవగానే రిలీజ్ చేస్తే ఇదేదో మరీ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందని చెప్పి కాస్త ఆగి,
సో స్పాన్సర్డ్ ప్రోగ్రామే వాస్తవానికి.
ఖచ్చితంగా ఇది మొత్తం స్కీమ్ అన్నది. అందుకే నేను ఇందులో స్కామ్ ఉన్నమాట వాస్తవం, కానీ స్కామ్ కంటే ముందు స్కీమ్ వేశారు. ఈ స్కీమ్ ప్రకారం లేకపోతే అండి ఈ లిక్కర్ స్కామ్ ఒక స్కామా? ఈ దేశంలో జరిగిన స్కాములతో పోలిస్తే కాళేశ్వరం ఏటీఎం అని నీ నోటితోనే అన్నావు కదా మోడీ, అంతకంటే పెద్ద స్కామా ఇది?
అవును, ఇవాళకి కూడా ఏమి కాళేశ్వరంలో ఒరిగింది ఏం లేదు, కూలిపోయినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.
ఏమీ లేదు, కూలిపోతే కూడా మాట్లాడట్లేదు ఎవరు. మరి అలాంటప్పుడు కాళేశ్వరం కంటే కూడా ఒక చిన్న స్కామ్లో Kavitha ను అరెస్ట్ చేయటం వెనకమాల KCR ని పిలకబట్టుకొని ఆడిస్తున్నారు. ఇప్పుడు KCR మొహం బయట చూపించుకోలేకపోతున్నాడు. ఇంతవరకు కూతుర్ని చూశాడా వెళ్ళి జైలుకి వెళ్ళి?
అవును, అది దిక్కు కూడా తిరిగి చూడాలి.
అటు దిక్కు కూడా చూడలే. ఢిల్లీ వెళ్ళి కూతురికి మొహం చూపించే ఇప్పుడు వీళ్ళకి ఏం ప్లాన్ వేశారంటే, మీకేం ఇబ్బంది ఉండదు, మీరు మాకు ఉపయోగపడినందుకు గాను మీకు సహాయం మేము చేస్తాము, మీ అవినీతుల మీద మేము దృష్టి పెట్టకుండా ఉండాలి అంటే మీరు మాకు ఈ సాయం చేయాలి, మీరు మాకు ఈ సాయం చేసినందుకు గాను ఇదంతా కేజ్రీవాల్ కోసం అని చెప్పి ప్లాన్ చేసి, నేనేం Kavitha అమాయకురాలని నేను అనట్లేదు, కేజ్రీవాల్ని పేల్చడం కూడా తప్పే, ఒక ప్రాంతీయ పార్టీ ఇంకో ప్రాంతీయ పార్టీకి సహాయకారులుగా ఉండాలి తప్పితే వెళ్ళి కేంద్ర ఆ పార్టీలకి తొత్తులుగా మారితే ఎట్లా? ఇలా చేశారు. చేసి వాళ్ళు ఆమె రిలీజ్ అయింది. ఇప్పుడు రిలీజ్ అయిన పోకడలు చూస్తుంటే అసలు నేను పులిబిడ్డని, నేను పులిబిడ్డని అంటే నన్ను మొండిదాన్ని జగమొండిని చేశారు, ఎవరు చేశారో తెలుసు, ఇంతకింత మిత్తి తీర్చుకుంటాము అంటే ఇదేదో Congress ని మాట్లాడినట్టు ఉంది తప్పితే బీజేపీని మాట్లాడినట్టు లేదు.
నేను మొండిదాన్ని. అంటే బీజేపీ ఇప్పుడిప్పుడు వెనకేసుకొస్తున్నారు ఇంకా.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏమీ అనకపోతే బీజేపీని, బీజేపీ కృపతోనే వీళ్ళు బయటకు వచ్చారు అనే మాట ఎక్కడొస్తుందోనని చెప్పి ఇదొక డ్రామా అనమాట. అయితే నేనేమంటానంటే నేను పులిబిడ్డని అంట. అసలు మీ నాన్న పులే? నువ్వు పులిబిడ్డవో కాదో తర్వాత మాట్లాడదాం, ముందు మీ నాన్న పులే? అసలు మనకు చిన్నప్పుడు ఆవు పులి కథ తెలుసు కదా.
అవును.
ఆవు
వేటికి
వేటకెళ్ళి నేను బిడ్డకు పాలిచ్చి వస్తాను అని చెప్తుంది. మాట తప్పుగా అని పులి అంటే నేను మాట తప్పను అని వెళ్తుంది. వెళ్ళి బిడ్డకు పాలిచ్చి వచ్చినప్పుడు పులి ఏమంటదంటే, నీ నిజాయితీకి మెచ్చాను, నువ్వు వెళ్ళు, నీ బిడ్డతోనే ఉండు అంటది.
అవును.
నేను దీన్ని ఎక్కడ రిలేట్ చేస్తానంటే, ఒకప్పుడు తెలంగాణ ఇస్తే Congress లో విలీనం చేస్తానని ఈ పులి అన్నాడు. మరి పులి మాట నిలబెట్టుకున్నాడా? పులి మాట నిలబెట్టుకున్నాడా? ఆ కథలో పులి మాట నిలబెట్టుకుంది, ఆవు నిలబెట్టుకుంది. ఆవు నిలబెట్టుకున్నందుకు గాను పులి కూడా నజరానా ఇచ్చింది.
పులి కూడా
మరి ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి?
నమ్మక ద్రోహం.
నమ్మక ద్రోహం చేసావు. అయితే 10 ఏళ్ళు బాగా పరిపాలించారు, బాగా సంపాదించుకున్నారు. మీరు ఇప్పుడు బీజేపీలో ఏదో ఒక రోజు విలీనం అవటానికి మీరు సిద్ధపడుతున్నారు. అయిపోయింది మీ ఇంకా గత్యంతరం లేని పరిస్థితి.
అంటే గత్యంతరం లేనటువంటి
ఈ గత్యంతరం లేక అంటే ఇదంతా Modi
script direction.
Script direction. అయితే ఇంత స్క్రిప్టు డైరెక్షను చేస్తుంటే ఈ పులులు ఏం చేస్తున్నాయి మరి? పులి అని చెప్తున్నారుగా, మీరే చెప్తున్నారు. మీరు పులి కాదు అని ఒకసారి నిరూపించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పులి అని మళ్ళీ మాట్లాడుతున్నారు. పులి కనీసం ఇప్పుడైనా నిలబెట్టుకోండి. ఇప్పుడు మీకు బీజేపీ
కానీ KCR మౌనానికి ఇప్పటికి కూడా ఎందుకు అనేది ప్రజలకు అర్థం కానటువంటి విషయం.
అర్థం కావక్కర్లేదండి, ఏమని మాట్లాడతారు?
అంటే ఒక స్ట్రాటజిక్ మూవ్ లో భాగంగా పొలిటికల్గా ఇది ఒక అస్త్రమా?
ఖచ్చితంగా వ్యూహాత్మక మౌనం ఇది. ఇది వ్యూహాత్మక మౌనం. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, KCR ను Congress ఒకటే అంటారు. అసలు ఏ నోటితో మాట్లాడుతున్నారో అర్థం కావట్లా.
అవును, ఆ జనాలు కూడా నమ్మే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఒకటే అంటే
బద్ధ శత్రువులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బద్ధ శత్రువుల్ని Congress బీజేపీ ఒకటే అంటే ప్రజలు ఎవరైనా నమ్మే పరిస్థితి ఉంటుందా అసలు?
జనాలే నమ్మరు. అంటే ఎట్లా?
పొద్దున్న లేస్తే వీళ్ళు వాళ్ళ మీద కేసులు, వాళ్ళ వీళ్ళ మీద కేసులు, ఈడీ రైడ్లు, సిబిఐ రైడ్లు, ఎక్కడ నమ్మే పరిస్థితి ఉంది?
ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంటారు Congress అన్ను KCR ఒకటే అంటారు. మళ్ళీ ఇలా 3 కుర్చీలు ఉన్నాయి, 2 కుర్చీలు ఏకం అవ్వాలి, ఓకే, నేనేం తప్పు పట్టను దానికి.
అవును.
కానీ ఏ కుర్చీతో ఏకమవుతారు అన్నది పాయింట్.
పాయింట్.
ఇప్పుడు టీఆర్ఎస్ చూస్తే ప్రాంతీయ పార్టీ, బీజేపీ చూస్తే జాతీయ పార్టీ, Congress చూస్తే జాతీయ పార్టీ. ఇప్పుడు ఈ ప్రాంతీయ పార్టీ ఎప్పుడో 10 ఏళ్ల క్రితం ఇచ్చిన మాట ప్రకారం Congress లో విలీనం అయితే ఎంతో కొంత వీళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్లు లెక్క. వీళ్ళిద్దరూ కలిసి డ్రామా ఆడలేదు అని నిరూపించుకోవాలి అంటే ఇవాళ KCR చేయాల్సిన పని ఏంటంటే బీజేపీ మీద ధ్వజమెత్తాలి. ఇప్పుడు అమ్మగారు కూడా అదే కదా అంటున్నారు, నేను ఇంతకింత తీర్చుకుంటాను అని.
అవును. మరి బీజేపీ మీద పోరాటం చేయాలి కదా.
బీజేపీ మీద పోరాటం చెయ్యాలి అంటే మీరు ఇవాళ పోరాటం చేయలేని పరిస్థితిలో ఉన్నారు, మేమేమి కాదనట్లేదు. ఇవాళ ఒక్క ఎంపీ సీటు కూడా సంపాదించుకోలేని పరిస్థితిలో, పైగా ఈ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఉంటారో ఉండరో అన్న పరిస్థితిలో ఇవాళ మీరు ఇంత దీనస్థితిలో ఉన్నప్పుడు మీరు ఇంకా ఘీంకారాలు ఎందుకు? ఈ ఘీంకారాల వెనక మతలబేంటి అనేదే ఇప్పుడు మన ప్రశ్న.
అవును.
మీరు మనసా వాచ కర్మణ బీజేపీ మోచేతి నీళ్లు తాగటానికే, బీజేపీ కరుణ స్పద దృక్కుల కోసం మీరు ఎదురు చూస్తున్న మాట వాస్తవం. కానీ అది చెప్పకుండా ఈమె తెలివిగా ఏం మాట్లాడుతుంది, వాళ్ళంతా చూస్తా అంటుంది. ఎట్లా
కానీ నిజంగానే ఇవాళ జైలుకి వెళ్లే ముందు పిడికిలు బిగించి ఇంక్విలాబ్ లాగా ఆమె పెద్ద ఎత్తున పోరాటం విప్లవకారంలాగా షో చేసింది.
విప్లవకారంలాగా
జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ తోటి బయటకు వచ్చింది.
అదే
ఎట్లా చూడాలి దాన్ని అసలు? అంటే ఒక పోరాట యోధురాలాగా నిజంగానే Kavitha అర్థం చేసుకోవాలా?
ఏ అసలు పోరాట యోధురాలు అంటే ఇప్పుడు ఆవిడ మధ్యలో తూతూ మంత్రంగా మహిళా బిల్లు కోసం పోరాడింది కదా.
అవును.
ఈ కేసులు ఏమీ లేకుండా మహిళా బిల్లు కోసం పోరాడి ఏ ట్రైన్లో తగలబెట్టి తీహార్ జైలుకి వెళ్ళింది అనుకోండి, ఉద్యమకారిణిగా ఒప్పుకుంటాం. అలాగే బెయిల్ గురించి అడగకుండా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా బెయిల్ వచ్చిన రోజునే బయటకు వస్తే విప్లవకారిణిగా చూసేవాళ్ళం. ఇప్పుడు జాతీయోద్యమంలో మేము ఇంకా ఉద్యమంలో పాల్గొను స్వాతంత్రోద్యమంలో అని మీరు గనక లెటర్ రాసిస్తే మిమ్మల్ని జైళ్ళ నుంచి విడుదల చేస్తాను అన్నారు. ఆ రోజు కనుక అలా అందరూ విడుదల అయ్యి ఉంటే మనకు స్వాతంత్రం వచ్చేదా?
అవును.
మరి ఇవి ఇన్నిసార్లు బెయిలు బెయిలు బెయిలు,
అవును. బెయిల్ పిటిషన్లు వేసుకుంటూనే ఉన్నారు కదా.
అదేదో ఇంటర్వెల్ బెల్లులాగా బెయిల్ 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 అంటానే ఉన్నారు కదా. ఇంక ఇదేం విప్లవం అండి? ఉంటే ఉన్నాడు 10 ఏళ్ళు జైల్లో, ఏమవుద్ది? సాయిబాబా గారు ఉండలా మొన్న
అవును.
హక్కుల పోరాట యోధుడు 10 ఏళ్ళు ఉన్నాడు కదా, 90% డిజేబుల్డ్ పర్సన్ ఉన్నాడు కదా, వరవరరావు లాంటి వాళ్ళు ఉన్నారు కదా.
పోరాటం కోసం. ఆఖరికి వరవరావు లాంటి వాళ్ళు కూడా.
మరి స్టాన్ స్వాములు అంటే ఆయనకి బీజేపీ వాళ్ళు నాకు పార్కిన్సన్స్ జబ్బు ఉంది, నేను గ్లాస్తో నీళ్లు తాగలేకపోతున్నాను, నాకు ఒక టంబ్లర్ ఇవ్వండి అంటేనేమో ఆయనకి ఇవ్వలేదు. ఈమెకేమో ఇంటి నుంచి భోజనం, పడక సౌకర్యం అంటే మంచాలు అవి పరుపులు వేసుకోవచ్చు, అలాగే డాక్టర్ చూపించుకోవచ్చు, వార్తాపత్రికలు చదువుకోవచ్చు, టీవీ సౌకర్యం ఉంటుంది, చుట్టాలని కలవచ్చు, డాక్టర్లను కలవచ్చు.
మరి ఇంక జైలు అని ఎందుకు?
ఇదేంటి దీన్ని జైలు అంటారా? దీన్ని జైలు అంటారా? స్టాన్ స్వామిని పెట్టింది జైలు, సాయిబాబా గారిని పెట్టింది జైలు. ఆయన ఇంకొక మనిషి సహాయం లేకుండా మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి. ఆయన తీసుకెళ్ళి అండా జైల్లో పెట్టారు. వీల్ జైల్లో తిరిగే మనిషిని అండా జైల్లో పెట్టారు. అండా జైలు అంటే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది, అది
కూర్చునే పరిస్థితి కూడా ఉండదు.
కూర్చునే పరిస్థితి కూడా ఉండదు. మరి దాన్ని శిక్ష అంటారు. వాళ్ళది ఏమి నిరూపితం కాల.
అవును.
ఇప్పుడు నిర్దోషిగా బయటకు వచ్చాడు. ఇంకో 4 రోజులు బతుకుంటే స్టాన్ స్వామి గారు
మరి ఈ మీద కూడా ఇంకా ప్రూవ్ అవ్వలేదు, ఇంకా ట్రయల్స్ నడవాలి కోర్టులో.
అట్లా కాదు కదా. ఇప్పుడు ఈమె కడిగిన ముత్యంలా వచ్చేసింది, పులి కడిగిన ముత్యంలా వచ్చిందని చెప్తున్నారు కదా. వచ్చింది బెయిలు, పైగా బెయిల్లో బోల్డ్ ఇచ్చారు. 10 లక్షల పూచీకత్తు, అదేం పెద్ద కష్టం కాదు కోట్లు ఉన్నోళ్ళకి. పాస్పోర్ట్ సరెండర్ చేయమన్నారు,
నాకు తెలిసి అది పూచికత్తు ఇప్పటికి ఇప్పటికి అడ్వకేట్లకు అయిపోయి ఉంటుంది రండి. ఇట్లాంటివి కొన్ని పదింతలు అయిపోయి ఉంటుంది అడ్వకేట్లు.
కోట్లు అయ్యాయి. 10 లక్షలు ఏంటి, కోట్లు.
ఆ రుకుల్ మోహిత్ కే ఆయనకి నిమిషం వారి గంటకింత అని లక్షల్లో ఫీజు,
అసలు కాదండి. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ వాళ్ళందరూ స్పెషల్ ట్రైన్లు, స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని వెళ్ళిన దానికే బోల్డ్ అయ్యి ఉంటుంది, ఛార్జీలకే అయ్యి ఉంటుంది.
ఈ ఛార్జీలకే అయి ఉంటుంది.
వీళ్ళు వెళ్ళి ఢిల్లీలో వాళ్ళ క్వార్టర్లో ఎంతసేపు అని ఉంటారు, హోటల్స్లో ఉంటే కూడా బోల్డ్ అయిపోయి ఉంటుంది.
అవును అవును.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, జైల్లో కూడా సకల సౌకర్యాలు అనుభవించి నాకు ఇంత శిక్ష వేశారు కాబట్టి నేను అసలే మొండిదాన్ని కాబట్టి స్కామ్ చేయగలిగాను, మళ్ళీ నన్ను జగమొండిని చేశారంటే ఇంకో 10 స్కాములు చేసేటట్లు తయారు చేశారా?
కాదు, నాకు చిన్న డౌట్ ఏంటంటే మీరు సౌకర్యాల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆమె బయటకు వచ్చే సందర్భంగా వేళ్ళకు చూస్తే నెయిల్ పాలిష్లు కనిపిస్తుంది, జుట్టు చూస్తే ఇంకా పూర్తిగా అన్ని రోజులు జైల్లో ఉన్నప్పటికి కూడా మెరవలేదు.
అంటే
అంటే అరెస్ట్ అయినప్పుడు ఏ విధంగా అయితే కుదుళ్ళన్నీ తెల్లబడ్డాయి అదే తెల్లబడటం, మొత్తం గ్రే హెయిర్, ఇంకా బ్లాక్ అంటే రంగు వేసుకున్నట్టుగానే కనిపిస్తుంది.
అట్లా కాదండి, మనం అలా కాదు, మనం అంత మైన్యూట్ డీటెయిల్స్లోకి వెళ్ళకూడదులే. కానీ ఆ విషయం ఏంటి అంటే, ఆవిడకి ఇంటి భోజనమే తీసుకోమన్నప్పుడు మేకప్ సౌకర్యం కూడా ఉంటుంది, దాని గురించి మనం పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. అందుకని అది పెద్ద పాయింట్ కాదండి. ఇక్కడ ఏంటి అంటే, మీరు కొండను దవ్వి ఎలుకను పట్టబోతున్నారా లేదా అన్నదే పాయింట్. ఇక్కడ ఏమి ఎలుకను పడదాం అనుకుని మీరు Kavitha ను అరెస్ట్ చేశారు.
ఇప్పుడు బెయిల్ వచ్చింది, Kavitha బయటకు వచ్చింది, ఏంటి నెక్స్ట్ ఫ్యూచర్ Kavitha స్ట్రాటజీ కానీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, పొలిటికల్ గా ఆమె ఏం చేయబోతుంది, ఎట్లా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
నేను ఇంకా అది చేస్తా ఇది చేస్తా అంటుంది కానీ ఏమీ లేదండి. ఆవిడ ముందు ఉన్నది 2 దారులు. ఆవిడ ముందే కాదు, టీఆర్ఎస్ పార్టీ ముందు ఉన్నది 2 దారులు. ఒకటి, బీజేపీకి జలక్కిచ్చి Congress లో విలీనం అవటమా, ఎందుకంటే 10 సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట
సో మాట నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవడమా, లేదు అనుకుంటే అసలు ఇప్పుడు ఈ బెయిల్ రావటానికి
కానీ మాట నిలబెట్టుకుంటే తెలంగాణలో ప్రతిపక్షం ఎక్కడిది ఇంకా
బీజేపీ ఉందిగా,
ఉన్నది? ఎంతమంది వాళ్ళ ఎమ్మెల్యేలు?
ఉంటే ఉంది. ఆంధ్రాలో ఎంతమంది ఉన్నారు ప్రతిపక్షంలో?
అవును, 11 మంది, 11.
11 మంది. ఆ 11 మందిలో ఒక ఆయన అసలు రాడు, 10 మందే.
అవును అవును
ఈ 10 మందిలో ఒంట్లో బాగాలేదని మానేసేవాళ్ళు, వ్యాపారాలు ఉన్నాయని మానేసేవాళ్ళు, సొంత పనుల మీద మానేసేవాళ్ళు.
అవును, వాళ్ళ సొంత పనుల మీద ఉండేవాళ్ళు.
వీళ్ళకి అటెండెన్స్ ఎక్కడుందండి ప్రజాప్రతినిధులకి?
అవును.
అసలు వీళ్ళు స్కూల్ పిల్లల కంటే అన్యాయం
KCR ఇప్పటిదాకా అసలు అసెంబ్లీ ప్రమాణ స్వీకారం తప్ప తర్వాత పోలే.
పోలేదు మరి. ఇట్లాంటి వాళ్ళు మన ప్రజాప్రతినిధులు.
పైగా మాజీ సీఎం 10 ఏళ్ల పాటు.
పైగా ఇక్కడ ఒకటే, ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి లిట్మస్ టెస్ట్. మీరు బీజేపీ తోటి కలవలేదు, మీకు బీజేపీకి రహస్య ఒప్పందాలు, రహస్య వడంబడికలు లేవు అంటే గనక మీరు ఒంటరిగా పోరాటం చెయ్యండి. బీజేపీ మీద అలుపెరగని పోరాటం చెయ్యండి. ఒకప్పుడు Congress మీద చేశారు కదా, చేసి అయినా సరే విధిలేని పరిస్థితుల్లో మేము విలీనం చేస్తామని చెప్పి చేశారు కదా, అలాంటి పని ఏదో ఇప్పుడు చేయండి.
అవును.
Congress లోన మీరు నిజంగా బీజేపీ తోటి అంటకాగే ఉద్దేశం లేకపోతే Congress, లేదంటారా మీరు ఏవైతే మాటలు ఇచ్చి బెయిలు తీసుకున్నారో, మీ ఆస్తులు కాపాడుకోవాలనుకుంటున్నారో, కాళేశ్వరం పాపం మీ కాళ్ళకు చుట్టుకోకుండా ఉండాలనుకుంటున్నారో, ఇవన్నీ చెయ్యాలి అంటే మీరు బీజేపీలోనే కలవండి.
Let's come to Congress.
అంతేగాని సగం సగం డ్యాన్సులు వేయొద్దు, పనికిరాదు రాజకీయాల్లో, అసలు పనికిరాదు.
పనికిరావు.
మీరు స్పష్టంగా ఉండండి. ఇవాళ ప్రజలకు కూడా తెలుసు వీళ్ళు ఎన్ని ఆస్తులు సంపాదించారో. ఇవాళ జన్వాడ ఫామ్ హౌస్ గురించి వస్తుంది కదా,
అవును, మాట్లాడదాం.
ఇలాంటి
జన్వాడది హైడ్రా అంశంలో మాట్లాడదాం.
అట్లా కాదు, అంటే కళ్ళకి కనిపిస్తున్న స్కామ్ ఇది,
అవును.
కళ్ళకి కనిపిస్తుంది. మరి ఇంకెన్ని చేసి ఉండలేదు? కాళేశ్వరంది మోడీనే అన్నాడు ఏటీఎం అని. అందుకని ఏ రకంగా చూసినా ఇవాళ KCR వాళ్ళు వాళ్ళ ఏమంటారు, వాళ్ళ పోరాట పటిమని, వాళ్ళ అలుపెరగని పోరాటాన్ని చూపించాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. ఇంతకంటే మళ్ళీ మళ్ళీ సమయం రాదు.
సో కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి.
తీసుకోవాలి. తీసుకోలేకపోతే వాళ్ళు పోరాటం అన్నా చేయాలి, Congress లో అన్నా విలీనం అవ్వాలి. ఎందుకు Congress లో విలీనం అవ్వాలంటున్నానంటే అసలు మీరే కదా Congress ని చంపింది. అందుకు అసలు మీరు
2014 తర్వాత KCR ఎత్తుగడంతా Congress కోసమే.
Congress కోసమే చేసింది, దాని వెనకంతా స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా బీజేపీ. ఇప్పుడు 2014కు ముందు Congress తెలంగాణ ఇస్తే నేను విలీనం చేస్తానన్నాడు కదా, విలీనం చెయ్యింది ఎందుకు? ముఖ్యమంత్రి పదవి కోసమే కదా. సరే 10 ఏళ్ళు అనుభవించావు కదా, ఆ రోజు తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడివి కాదు కదా Congress ఇవ్వకపోయి ఉన్నట్లయితే కనుక. మరి ఈ పరిస్థితుల్లో నువ్వు Congress పార్టీలో విలీనం ఎందుకు అవ్వట్లేదు అంటే బీజేపీ కోసమే నువ్వు విలీనం అవ్వట్లేదు అంటాను. నీకు చీకటి ఒప్పందం ఉంది కాబట్టి నువ్వు Congress లో విలీనం.
సో కాబట్టి ఆ చీకటి ఒప్పందం ఛేదించుకొని బీజేపీలోనే విలీనం అవ్వాలని కోరుకోవాలి.
అదే అంటున్నా, ఒక క్లారిటీ ఇవ్వండి ప్రజలకి.
అయితే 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 ఆ గట్ట అది ఈ గట్ట తేల్చుకోవాలి అంతే.
ఈ గట్ట అంతే.
Thank you Krishna Kumar గారు.
Thank you.
ఇది Kavitha bail బీఆర్ఎస్ ఎపిసోడ్ లో పెద్ద డ్రామా ఉందంటూ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం భవిష్యత్తులో Kavitha చుట్టూ తిరుగుతున్నటువంటి తెలంగాణ రాజకీయాలు ఏ దిశగా అడుగులు పడతాయి. For more videos please watch hashtag.